ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆగస్టు 12 మంగళవారం. మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన రోజు, ఒక రహస్య శత్రువు. అవును, మీరు ఊహించని మీ దగ్గరలోనే ఉన్న తన నిజస్వరూపాన్ని దాచుకున్న వ్యక్తి ఈరోజు తన కత్తిని బయటకు తీయబోతున్నాడు. కానీ ఆ కత్తి ఇనుముతో కాదు, అది మాటలతో, చేష్టలతో, పన్నాగాలతో ఉంటుంది. అసలు ఆ వ్యక్తి ఎవరు? ఈరోజు మీ జీవితంలో ఈ వ్యక్తి వల్ల జరిగే కొన్ని ముఖ్యమైన విషయాల గురించి, అలాగే ఈరోజు జరిగే లైఫ్ గురించి అన్ని విషయాలు వివరంగా తెలుసుకుందాం. ఇక సింహరాశి వారు చూసుకున్నట్లయితే కనుక సింహరాశి వారికి సహజంగానే ఆత్మవిశ్వాసంతో నిండిపోయిన మనసు వీరిది. వారు తాము చేసే పనిలోనూ తాము తీసుకునే నిర్ణయాల్లోనూ ఓ గట్టి నమ్మకం ఉంటుంది. వారు తరచూ నేను చేయగలను అనే ఒక భావనతో ముందుకు వెళుతూ ఉంటారు. నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వారు ఎక్కడ ఉన్నా లీడర్షిప్ తీసుకోవడంలో అస్సలు వెనుకాడరు. సమూహంలో ఉన్నవారు ముందుండి దారి చూపుతారు. కానీ కొన్నిసార్లు ఈ నాయకత్వం ఒక ఆధిపత్యంగా మారి కాస్త ఇతరులకి ఇబ్బంది కలిగించే విధంగా కూడా ఉండవచ్చు. గౌరవం అంటే చాలా ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది వీరి దృష్టిలో. సింహరాశి వారు గౌరవం చాలా ముఖ్యం. ఎవరైనా తమ ప్రతిష్టను కించపరిస్తే వారిని సులభంగా మర్చిపోలేరు. ప్రశంసలు, గుర్తింపులు పొందడం వీరికి అభినందన పరుస్తూ ఉంటుంది. సింహరాశి వారు ఉదార మనస్కులు. స్నేహితులు బయట వారికి సహాయం చేయడంలో వెనకాడరు. కొన్నిసార్లు వారి ఉదారతను ఇతరులు దుర్వినియోగం కూడా చేయవచ్చు. భావోద్వేగంలో గాఢత చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు బయట ధైర్యంగా కనిపించిన లోపల చాలా సున్నితమైన మనసు ఉంటుంది. స్నేహం, ప్రేమలో గాఢమైనటువంటి భావోద్వేగం ఉంటుంది. ఒకసారి గాయపడితే దాన్ని మర్చిపోవడం కష్టమే. సృజనాత్మకత, కళలపైన, స్టైల్ పైన వీరుండే విధానం కూడా చాలా యూనిక్గా ఉండాలని ఎప్పుడు వీరి ఆలోచన చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే పోటీతత్వ భావన ఎక్కువగా ఉంటుంది. వీరు అగ్రస్థానంలో ఉండాలని కోరుకుంటారు. విజయం కోసం కష్టపడతారు. కానీ ఓటమి తట్టుకోవడం మాత్రం చాలా కష్టం. నమ్మకత్వం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. వీరు ఎవరితోనైనా స్నేహంగా, హాస్యంగా, అభిమానంగా ఉంటారు. చుట్టుపక్కల వారిని నవ్విస్తూ వారికి మంచి విధేయుడిగా కూడా, అభిమానంగా కూడా ఉంటారు. ఇక వీరికి స్వతంత్ర నిర్ణయాలు తీసుకున్న దారిలో, తాము తీసుకున్న దారిలోనే మేము నడవాలి, మేము తీసుకున్న ఆలోచనలు, మేము తీసుకున్న నిర్ణయాల్లోనే మేము కట్టుబడి ఉండాలి అనే ఒక ఆలోచన ఎప్పుడూ ఉంటుంది. అయితే ఇలాంటి సింహరాశి స్నేహితులకు సింహరాశి వారికి ప్రత్యేకంగా మీ జీవితంలో రహస్య శత్రువుని గుర్తించే రోజుగా ఈరోజు ఉండబోతుంది. అయితే ఈ యొక్క రహస్య శత్రువు ఒక అజ్ఞాత వ్యక్తి కాదు. అతను మీ పరిచయ వర్గంలోనే ఉన్నాడు. ఆఫీసులో సహోద్యోగి కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ కావచ్చు, లేదా కొన్నిసార్లు మీ కుటుంబానికి దగ్గరగా ఉన్న బంధువే కావచ్చు. అతని స్వభావం ఎప్పుడూ మౌనం, కానీ గమనించే కళ్ళు. మీ బలాలను తెలుసుకునేవాడు, కానీ మీ బలహీనతలను కూడా గమనించి వాటిని ఆయుధాలుగా ఉపయోగించుకోబోతున్నాడు. ఈరోజు అతను మాటలతో దాడి చేస్తాడు. మీ పనిని తక్కువ చేసి మాట్లాడతారు. మీ విజయాన్ని తక్కువ చేసి చూపించడానికి పథకం వేస్తాడు. అతని మాటల్లో వేషం ఉంటుంది. అలాగే అతని యొక్క ఆలోచనలో అతని యొక్క మాటలు విషంతో నిండి ఉంటాయి. కానీ అది తేనె ముసుగులో పూయబడి ఉంటుంది. కాబట్టి దీన్ని మీరు తొందరగా గమనించే అవకాశం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇక ప్రధానంగా చూసుకుంటే ఈరోజు మీరు చేసే ఒక పని, ఒక నిర్ణయం లేదా ఒక వ్యాఖ్యను తీసుకొని అతను దాన్ని మలుపు తిప్పి దానిని మీపైకే ప్రయోగించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అసలు అది ఏ విధంగో ఇప్పుడు ఒకసారి పూర్తిగా తెలుసుకుందాం. ఉదాహరణకు మీరు ఆఫీసులో కొత్త ప్రాజెక్ట్ గురించి మాట్లాడితే అది అంత గొప్ప ఐడియా కాదు అని పరోక్షంగా చెప్పవచ్చు. అంటే మీకు వచ్చిన ఆలోచన మంచిదే, మీకు వచ్చిన ఐడియా కూడా చాలా అద్భుతమైనదే. అయినప్పటికీ తను మాత్రం ఆ ఐడియాని, ఆ ఆలోచనని పూర్తిగా రానివ్వకూడదు. దాన్ని ఎలాగైనా అడ్డుకోవాలి. ఈ ఐడియా వల్ల ఇతను కొంచెం లైఫ్ మారే అవకాశం ఉంది అని అతను గమనించి కాస్త పరోక్షంగా చెప్పవడం కానీ, లేదా ఇలా అనుకుంటున్నారు అంటే ఇది నా ఉద్దేశం కాదు, ఇది ఇతరుల ఉద్దేశం అని కూడా మీకు చెప్పవచ్చు. అలాగే మీ కుటుంబంలో మీ నిర్ణయం గురించి అంటే అది మంచికే కానీ అంటూ చివరిలో ఒక తక్కువ చేసే వ్యాఖ్యను జోడిస్తాడు. అంటే మీరు నిర్ణయం గురించి అంటే మీకు వచ్చినటువంటి మీకు కుటుంబ పరంగా అయితే కుటుంబంలో మీ యొక్క నిర్ణయాన్ని మాకు ఇలా జరుగుతుంది, ఇలా చేస్తున్నాను అని చెప్తూ, లేదా నేను కుటుంబాన్ని గురించి ఈ నిర్ణయాన్ని తీసుకుంటున్నాను అంటే మంచిదే కానీ అంటూ చివరిలో ఒక తక్కువ చేసే వ్యాఖ్యను జోడించి మిమ్మల్ని చాలా కించపరిచి మాట్లాడే విధంగా, లేదా మీ కుటుంబాన్ని చాలా తక్కువ చేసి మాట్లాడే విధంగా అతను చేస్తాడు. అలాగే బిజినెస్‌లో మీ కొత్త ప్రణాళికల గురించి ఇతరుల ముందు ఆ ప్రణాళిక కాస్త రిస్క్ కదా! అని అవమానాలు, అనుమానాలు కూడా పెడతాడు. అలాగే ఇతరులకు కూడా మీరేం చేస్తున్నారో తెలిసేలాగా చేస్తాడు. మాటలతో చేసే దాడి ప్రధానంగా ఇలా ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని కొట్టివేయడం, మీ ఇమేజ్‌ను దెబ్బతీయడం, మీపై ఇతరుల నమ్మకాన్ని తగ్గించడం. అంటే ఇతరులు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని కూడా తీసేసే విధంగా చేయడము, అలాగే మీ గురించి కొంచెం బ్యాడ్గా చెప్పి మీకున్న ఇమేజ్ని తగ్గించడము, మీ ఆత్మవిశ్వాసాన్ని కూడా తగ్గించే విధంగా ఈ యొక్క పరిస్థితి ఉండబోతుంది. అలాగే ఈరోజు ప్రధానంగా కేవలం మాటలతోనే కాదు, అతను కొన్ని చిన్న చిన్న చర్యలతో కూడా అడ్డుపడతాడు. మీ పనిలో ఆలస్యం చేయడం, అనవసరమైన సమాచారం, అవసరమైనటువంటి ముఖ్యమైన సమాచారాన్ని దాచిపెట్టడం, మీకు తెలియకుండా వెనుక కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడం, అలాగే ఇతరుల ముందు మీ తప్పులు చూపించడం. ఈ చర్యలు మొదట చిన్నగా అనిపించినా ఇవి క్రమక్రమంగా చాలా ఒత్తిడిని, చాలా పెద్ద స్థాయిలో, పెద్ద మొత్తంలో ఒత్తిడిని కూడా మీ మీదకు వెదజల్లే అవకాశం ఉంటుంది. ఇది ఎందుకు జరుగుతుందంటే గనుక, ఈరోజు మీ శత్రువు ఎందుకు అలా ప్రవర్తించాడు అంటే దానికి ముఖ్యంగా 2 కారణాలు ఉన్నాయి. ఒకటి, అతడికి మీపై ఈర్ష్య. మీ పైన ఈర్ష్య వలన అతడు అసూయ కలిగి మీరు కష్టపడి సాధించిన విజయాలు అతనికి అసూయ కలిగిస్తున్నాయి. మీరు ముందుకు వెళితే అతని స్థాయి, పేరు, గౌరవం తగ్గిపోతుంది అనే ఒక ప్రత్యేకమైన భయం కూడా అతనికి పట్టుకుంది. దానివల్ల కూడా తను ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు. అలాగే మీ యొక్క ప్రతిస్పందన, మీరు ఎప్పుడూ ముఖ్యమైనటువంటి ప్రశ్న, ఇప్పుడు ముఖ్యమైనటువంటి ప్రశ్న, మీరు ఏం చేయాలి? మొదట అతడిని దాడిని గుర్తించండి. అంటే అతను మాటలతో ఏ విధమైనటువంటి దాడి చేస్తున్నాడు, లేదా మనల్ని డైరెక్ట్‌గా కావచ్చు, ఇండైరెక్ట్‌గా ఏ విధంగా దెబ్బ కొట్టబోతున్నాడు అనే దాని గురించి మీరు ముందుగా గుర్తించండి. అంటే పైన చెప్పినటువంటి లక్షణాలను మీరు గుర్తించి దాని ప్రకారంగా ముందు ఈ వ్యక్తిని ఎవరో గుర్తుపట్టాలి. కోపంతో కాకుండా శాంతంతో స్పందించండి. అసలు ఎందుకు ఈ వ్యక్తి నేను ఇన్ని పనులు చేస్తున్నా కూడా ఈడు ఇంకా శాంతంగా ఉంటున్నాడేంటి అనేటువంటి ఒక ఆలోచన తన మనసులో తనకు కలిగి చాలా సిగ్గుతో తలదించుకునే విధంగా ఉండాలి అతను. అలాగే కోపంతో కాకుండా మీరు శాంతంతో స్పందిస్తే ఇతరుల ముందు వాదనలకు మీరు దిగొద్దు. విషయాన్ని మీ పక్కన ఉంచండి. అంటే మీరు పూర్తిగా కొన్ని కొన్ని విషయాలను జనాల ముందు మాట్లాడుకుంటూ నువ్వెందుకు చేస్తున్నావు? నువ్వు నన్ను ఎందుకు ఇలా చేస్తున్నావు? లేకపోతే నువ్వు ఎందుకు నన్ను ఇలా అంటున్నావు? అని ఇలా ఎదురుదాడి మాటలు, ఇలాంటి ప్రశ్నలు మీరు వేయొద్దు. మీరు ఏది చేసినా సైలెంట్‌గా ఒక పక్కన పెట్టుకోండి అతను మాట్లాడిన మాటలు. అతని మాటల వెనక ఉద్దేశం ఏంటో అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. మీరు చేసే పని మరింత బలంగా, నాణ్యంగా చేయండి. ఫలితం అతనికే సమాధానంగా ఇది టిట్ ఫర్ టాట్ లాగా ఉంటుంది. ఇక ప్రధానంగా చూసుకుంటే సింహరాశి వారు, మీరు సింహం.
మీపై ఏ దాడి వచ్చినా మీరు గర్జించి ముందుకు సాగాలి. ఈరోజు ఆ రహస్య శత్రువు తన ప్రయత్నం తాను చేస్తాడు. కానీ మీరు బదులుగా ధైర్యంగా, తెలివిగా ఎదుర్కొంటే అతని దాడిని కేవలం శూన్యంగా మిగిలిపోతుంది అనే ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే మీరు చాలా పెద్ద అగాధంలోంచి, చాలా పెద్ద సమస్యలోంచి బయటపడినట్లే. అందువల్ల ఈ వ్యక్తి కనుక మీకు ఎదురైనా, మీ ప్రస్తుతం ఉన్నా కూడా అతనితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు ప్రతిరోజు మీ ముందుకు వస్తాయి. ధన్యవాదాలు.